vastu jeevanam ప్రేక్షకులకందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎంచుకున్న సబ్జెక్టు, ప్రజలందరూ కూడా నన్ను మెసేజ్ ద్వారా అడిగే సబ్జెక్టు ఏమిటంటే, దక్షిణ ముఖద్వారము గల ఇల్లు ఏవైనా సరే మాకు మంచి ఫలితాలు ఇస్తాయా? దక్షిణ ముఖద్వారం గల ఇల్లు మనము తీసుకోనికి అనుకూలంగా ఉంటాయా అని చాలామంది నన్ను అడగడం జరుగుతుంది. చూడండి, మనము ఏ దిక్కు ద్వారం ఉన్నా కూడా అది శుభ ఫలితాలే ఇస్తుంది. దక్షిణ ద్వారం అంటే ఎంతో గొప్ప గొప్ప మేధావులు, ఎంతోమంది ఐశ్వర్యవంతులు కూడా దక్షిణ ద్వారం ఇళ్లలో నివసించడం జరుగుతూ ఉంది. ఎందుకు మనం దక్షిణ ద్వారం ఇల్లు అంటే భయపడాలా? ఏ ఏ ఒక్క ద్వారము ఏ ఒక్క ముఖము గల ఇల్లు ఒక వ్యక్తికి చెడు చేయవు ఎప్పటికైనా కూడా. అవి ఏ విధంగా ఇబ్బంది చేస్తాయంటే, మనము ఆ కట్టుకునేటువంటి ఇల్లు సరి అయిన దిశలో కనుక, సరి అయిన వాస్తు ప్రకారం కనుక లేని లేనిపాటే అవి మనకు ఇబ్బంది చేస్తాయి. కాబట్టి దిక్కు ఏదైనా సరే మనకు వాస్తు ప్రకారము వాస్తుకు అనుగుణంగా ఇల్లు కట్టుకున్నట్లయితే ఆ ఇల్లు అన్ని విధాలుగా అన్ని ఆర్థిక పరిస్థితులను కూడా అధిగమించి నిలబడుతుంది. చాలామంది ఇంకో క్వశ్చన్ నన్ను అడగడం జరుగుతూ ఉంది. ఏమడుగుతున్నారంటే, సార్ నా పేరు పలాని పేరు ఉంది, నా పేరుకు ఏ ఒక్క దిక్కు గల ఇల్లు బాగుంటుంది, ఏ దిక్కులో గల ఇల్లు నా పేరుకు సరిపోతుంది అని నన్ను క్వశ్చన్ చేయడం జరుగుతూ ఉంది. చూడండి, నేను చెప్పేది ఒకటే, మీరు మీ పేరుకు ఒక దిక్కు ఇల్లు సరిపోతుందని అయ్యవారు ఎవరైనా సరే చెప్తే ఆ దిక్కు గల ఇల్లు తీసుకొని నిర్మాణం చేయడం జరుగుతూ ఉంది. అలా చేసినప్పుడు మీ తరం ఆ ఇంట్లో నివసించడం అయిపోయినప్పుడు మీ తర్వాత తరం పిల్లలు కూడా అదే ఇల్లే మీరు ఉండవలసి ఉంటుంది. ఒకవేళ వ్యక్తులు మారినా కూడా ఇల్లు అయితే మారదు కదా. మీకు సరిపోయిన ఇల్లు ఇతరులకు సరిపోతుందా లేదా అని మీరు డౌట్ పడవలసిన అవసరమే లేదు. ఎట్టి పరిస్థితుల్లో మనం పేర్లను పట్టించి దిక్కులు ఎంచుకోవడము చాలా తప్పు అవుతుంది. వాస్తుశాస్త్ర ప్రకారం అది ఆ విధంగా ఎటువంటి పుస్తకాలలో కూడా లేదు. కాబట్టి ఎవరికి ఏ దిక్కైనా వర్తిస్తుంది. మనము చేయవలసిన ప్రధానమైన పని ఏమిటంటే, ఆ ఇల్లు అన్ని విధాలుగా వాస్తుకు అనుకూలంగా కట్టుకున్న పాటైతే అన్ని విధాలుగా బాగుంటుంది. కాబట్టి పేరును బట్టించి ఇల్లు కానీ దిక్కులు కానీ ఎంచుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఆ విధంగా ఏ శాస్త్రము చెప్పబడలేదు. కాబట్టి నేను ఈ విషయాన్ని మీకు తెలియజేయడానికి నేను ముందుకు రావడం జరిగింది. కాబట్టి ఈరోజు చూడండి, దక్షిణ ముఖద్వారం ఇల్లు మనకు అనుకూలించాలంటే అన్ని విధాలుగా ఒకవేళ ఇదివరకు ఏదన్నా కట్టుకున్న వారు చిన్న చిన్న పొరపాట్లు ఏవైనా సరే ఉన్నా సరే వాటిని మనము ఇప్పుడు నేను చెప్పబోయే ఈ సూత్రాలను మీరు పాటించి చేసుకున్నట్లయితే ఇదివరకు ఉన్నవారు ఈ రెమెడీస్ని చేసుకోండి. లేదా ఇప్పుడు కొత్తగా దక్షిణ ముఖద్వారం ఇల్లు నిర్మించాలని అనుకుంటున్న వారు ఎవరైనా సరే ఇప్పుడు నేను చెప్పే ఈ ప్లానింగ్ ప్రకారం చూసి ఈరోజు చూడండి, దక్షిణ ముఖద్వారం ఇల్లు అంటే మనం ఒక స్క్వేర్ మోడల్ తీసుకున్నాం అనుకుందాం ఉదాహరణగా. ఇప్పుడు నార్త్, ఈస్టు, సౌత్, వెస్ట్. ఇది దక్షిణ ద్వారం ఇల్లు అంటే అప్పటికి రోడ్డు ఇటు సైడు వచ్చి ఉంటుంది వాళ్ళకు. ఈ ఇంటికి ఎప్పటికైనా ఒక కాంపౌండ్ వాల్ అనేది కంపల్సరీ, నేను ప్రతి టిప్పు చెప్తూనే ఉన్నాను. కాంపౌండ్ వాల్ ఉంటే ఆ ఇంటిలో పాజిటివ్ ఎనర్జీ విపరీతంగా పెరుగుతుంది. ఈ చుట్టుపక్కల ప్రాంతం నుంచి వచ్చేటువంటి పాజిటివ్ శక్తి ఈ ఇల్లు బ్రహ్మస్థానం గ్రహించనీకి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ ఇంటికి కాంపౌండ్ వాల్ చూడండి, దక్షిణము, ఉత్తరము, తూర్పు. ప్రధానంగా ముందు కాంపౌండ్ వాల్ గురించి మనం తెలుసుకుందాం. ఈ కాంపౌండ్ వాల్ ఎప్పటికైనా పడమర దిక్కులో మందముగా, దక్షిణ దిక్కులో కూడా మందముగా ఉండేలా మనము నిర్మాణం చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కాంపౌండ్ వాల్లో ప్రధాన సూత్రం. అదేవిధంగా చూడండి, దక్షిణ ఖాళీ స్థలం ఎప్పటికైనా కూడా ఉత్తర ఖాళీ స్థలం కంటే తక్కువ ఉండాలి. లేదా దక్షిణం ఉదాహరణగా నేను చెప్తున్నాను, దక్షిణము ఐదు అడుగుల స్థలం ఉంది అనుకుందాము, పడమర మినిమం ఒక ఆరు అడుగుల స్థలం అంటే వన్ ఫీట్ అన్నా ఎక్స్ట్రాగా మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. అప్పటికి పడమర ఆరు అడుగులు అయితే ఉత్తరము కనీసము వీలైనంత వరకు ఎక్కువ అంటే పది అడుగుల స్థలం మేర ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఉత్తర కుబేర స్థానం, ఉత్తర ఖాళీ స్థలం పెంపు ఉంటే ఆ ఇంట్లో ధనాభివృద్ధి ఖచ్చితంగా ఉండి తీరుతుంది అని నేను చెప్తూ ఉన్నాను. కాబట్టి పది అడుగుల మేర మనము ఉత్తర ఖాళీ స్థలం పెట్టుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా పది నుంచి పదహైదు అడుగుల మేర తూర్పు ఖాళీ స్థలం పెట్టుకుంటే ఆ ఇంట్లో కీర్తి ప్రతిష్టలు కానీ, ఆ ఇంట్లో పిల్లల చదువులు కానీ, ఉద్యోగాలు కానీ, అంటే విపరీతమైన అభివృద్ధికి మనము తూర్పు దిశను మనం ఎంచుకుంటాం. కాబట్టి తూర్పు ఖచ్చితంగా పది నుంచి పదహైదు అడుగుల మేర స్థలము ఎక్కువ ఖాళీ స్థలం ఉంచినట్లయితే మనకు బ్రహ్మాండంగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఈ ఇంటిని మనము ఈ విధంగా ప్లానింగ్ చేసుకున్నట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఈ దక్షిణ ద్వారం ఇల్లు ఈ విధంగా ఉందనుకుందాం. ఖచ్చితంగా మీరు పాటించవలసిన నియమాలు ఎప్పటికైనా సరే దక్షిణ మధ్య ద్వారం వీలైతే, అంటే తూర్పు తొంభై డిగ్రీలు కనుక మనకు ఉన్నట్లయితే, నార్త్ జీరో డిగ్రీలు ఉన్నట్లయితే ఈ విధానాలన్నీ కూడా మీరు పాటించనీకి అనువుగా ఉంటుంది. కాబట్టి చూడండి, దక్షిణము మనము ఎప్పటికైనా కూడా మధ్య నుంచి అంటే ఇలా ఆగ్నేయం, దక్షిణ ఆగ్నేయానికి మనము ఖచ్చితంగా చూడండి మధ్య ద్వారం అన్నా ఖచ్చితంగా ఇవ్వవలసి ఉంటుంది. దక్షిణ మధ్యస్థానం నుంచి ఆగ్నేయం వైపు మనము ఒక ప్రధాన ద్వారం ఏర్పాటు ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. అంటే దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు దక్షిణ ప్రధాన ద్వారము వీలైనంత వరకు మధ్యలోకి వచ్చే విధంగా చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే మనం ఆగ్నేయం వైపు ఇక్కడ వంటగది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇటు నైరుతి మాస్టర్ బెడ్రూమ్కు మాస్టర్ బెడ్రూమ్కు ఇలా వంట రూమ్కు మధ్యలో కనుక మనము ప్రధాన ద్వారం ఇచ్చినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎప్పటికైనా కానీ దక్షిణ ఆగ్నేయం వైపు మాత్రమే, అంటే దక్షిణ మధ్యస్థానం నుంచి దక్షిణ ఆగ్నేయం వైపు మాత్రమే ఒక ప్రధాన ద్వారం ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మనము ఇదే వంటశాలలో పూజ గదిని కూడా మనం ఇవ్వవచ్చు. ఎప్పటికైనా కూడా పూర్తి ఈశాన్య భాగంలో పూజ గది ఇవ్వడము నిషిద్ధము. ఖచ్చితంగా ఎప్పటికైనా సరే వంట రూమ్లోనే, అంటే ఆగ్నేయము గల వంటగదిలోనే ఒక పూజ గది మీరు ఏర్పాటు చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ పూజ గదికి ఒక విండో తూర్పు సైడు కనుక ఇచ్చినట్లయితే ఆ ఇంట్లో చూడండి పూజ రూమ్లో పాజిటివ్ శక్తి మనకు ఎల్లవేళలా ఉండాలంటే ఖచ్చితంగా నేను చెప్తూ ఉంటాను, పూజ రూమ్లో ఖచ్చితంగా ఒక విండో ఇచ్చి తీరాలి అని. విండో అంటే ఆ సూర్య భగవానుని కిరణాలు మన పూజ గదిలో పడినప్పుడు ఆ పాజిటివ్ ఎనర్జీ మనకు పెరిగి ఆ ఇంట్లల్లా కూడా అది విస్తరించడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ ఖచ్చితంగా తూర్పు మధ్యస్థానం నుంచి ఇలా తూర్పు మధ్యస్థానం నుంచి తూర్పు ఈశాన్యం వైపు ఒక రెండు అడుగులు అంటే మూడు భాగాలు మనం చేసుకున్నట్లయితే ఇలా తూర్పు ఈశాన్యంలో మనము ఒక ప్రధాన ద్వారం ఇయ్యాల. అదేవిధంగా చూడండి, దక్షిణ దక్షిణ మధ్య ద్వారానికి ఎదురుగా ఖచ్చితంగా మనము నార్త్ అంటే ఉత్తరానికి మధ్యస్థానానికి ఉత్తర మధ్యస్థానం నుంచి ఉత్తర ఈశాన్యం వైపు ఒక ప్రధాన ద్వారం ఇవ్వడం జరుగుతుంది. చూడండి, ఎప్పటికైనా కూడా వాస్తుశాస్త్రం ప్రకారము ద్వారానికి ద్వారము ఖచ్చితంగా ఎదురెదురు ఉండి తీరవాలని నేను చెప్తూ ఉంటాను. ద్వారానికి ద్వారం ఎదురు ఉన్నప్పుడే మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అదేవిధంగా ఉత్తర ముఖద్వారము అంటే తూర్పు ప్రధాన ద్వారానికి ఎదురుగా మనము ఖచ్చితంగా ఇలా చిల్డ్రన్ బెడ్రూమ్కు ఒక ద్వారము ఇవ్వడం జరుగుతుంది. ఇలా మనం చిల్డ్రన్ బెడ్రూమ్కు ఇచ్చినట్లయితే ఇది పడమర వాయువ్యం బెడ్రూము కాబట్టి పడమర వాయువ్యంలో కూడా ఈ ప్రధాన ద్వారం ఒకటి ఇచ్చినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అదేవిధంగా చూడండి, ఈ ద్వారానికి ఎదురు ఖచ్చితంగా కూడా ఒక విండో మీరు ఖచ్చితంగా పెట్టవలసి ఉంటుంది. వీలైతే విండో పెట్టుకోండి. ఇక్కడ స్థలం కనుక స్పేస్ మీకు ఎక్కువ ఉన్నట్లయితే ఈ భాగంలో అంటే పడమర వైపు కనుక స్పేస్ ఎక్కువ ఉన్నట్లయితే చూడండి, పడమర వైపు కూడా ఒక ద్వారం ఇచ్చుకుంటే ఆ ఇల్లు అన్ని విధాలుగా శ్రేయస్కరంగా ఉంటుంది. ఖచ్చితంగా మనము దక్షిణ ద్వారం కల ఇల్లు ఈ ఈ విధంగా ఖచ్చితంగా మనం నిర్మించుకోవాల్సి ఉంటుంది. ద్వారం టు ద్వారము దక్షిణ ద్వారం ఉన్నా సరే ఉత్తర ద్వారం అనేది చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఉత్తర ద్వారం ఖచ్చితంగా ఉండి తీరాలి. అదేవిధంగా తూర్పుకు కూడా ఒక ద్వారం ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. మనము ఏ ద్వారమైనా సరే మనం పెట్టుకున్నప్పుడు ఒక ప్రధాన ద్వారానికి పక్కలో కనుక ఒక విండో ఇచ్చినట్లయితే ఆ ఇల్లు అన్ని విధాలుగా బాగుంటుంది. ఖచ్చితంగా ఇచ్చి తీరాలని వాస్తుశాస్త్రం కూడా చెబుతూ ఉంది. మీరు చూడండి, మన కాంపౌండ్ వాళ్ళు ఈ విధంగా దట్టంగా మనము పెట్టుకున్నట్లయితే ఈ రెండు భాగాలు మనము గేటు కూడా ప్రధాన ద్వారానికి ఎదురుగా ఒక గేటు ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. మన నడక ఎప్పటికైనా సరే చూడండి, దక్షిణ ఆగ్నేయం కనుక ఒక నడక ఉన్నట్లయితే అంటే తూర్పు సైడు మనము ఒక ద్వారం ఇచ్చాం కదా, మన నడక ఎప్పటికైనా ఈ విధంగా ఉంటుంది. ఖచ్చితంగా దక్షిణ ఆగ్నేయంలో మనము ఒక గేటు ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. దక్షిణ ఆగ్నేయంలో గేటు కనుక ఏర్పాటు చేసుకున్నట్లయితే ఇటు సైడు మనము ఎప్పటికీ కూడా ఇలా ఒక టాయిలెట్ నిర్మాణాలు చేయడం జరుగుతుంది. అంటే తూర్పు ఆగ్నేయంలో టాయిలెట్ నిర్మాణం చేసినప్పుడు ఈ టాయిలెట్ నిర్మాణాలు మనకు ఈ నడకకు అంటే ఎదురుగా ఎప్పుడూ కూడా సెప్టిక్ ట్యాంకులు తీయకుండా ఇలా ఓన్లీ తూర్పు ఆగ్నేయంలో మాత్రమే పడే విధంగా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మన నడకకు ఎప్పటికీ ఎదురుగా ఎటువంటి గుంతలు కానీ సెప్టిక్ ట్యాంకులు ఉండవద్దని మనం చెప్తాము. కాబట్టి ఈ ఇంటికి మనము బోర్వెల్ ఎప్పటికైనా ఈశాన్యము అంటే పూర్తి ఈశాన్య కార్నర్ కాకుండా ఒక రెండు భాగాలు విడిచిపెట్టి ఇలా ఈశాన్య భాగంలో కనుక మనము ఇచ్చుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. మనం ఎప్పటికైనా సరే ఇక్కడ పిల్లర్ ఇచ్చినట్లయితే ఈశాన్య పూర్తి ఈశాన్య కార్నర్లో ఈ పిల్లర్ ఎదురుగా కూడా మనకు ఈ విధంగా ఎటువంటి గుంతలు కానీ ఉండకుండా తప్పించి మనము వేసుకున్నట్లయితే బాగుంటుంది. అదేవిధంగా చూడండి, మీరు ఈ ఇంటికి ఉత్తర వాయువ్యంలో కనుక టాయిలెట్ నిర్మాణం చేసినట్లయితే పూర్తి కార్నర్లో ఎట్టి పరిస్థితుల్లో మనము సెప్టిక్ ట్యాంకులు తీయవద్దు. ఎప్పటికైనా చూడ చూడండి, ఉత్తర వాయువ్యంలో మాత్రమే మనము సెప్టిక్ ట్యాంకులు నిర్మాణం చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా చూడండి, మీరు ఈ ఇంటికి మనము మెట్ల నిర్మాణం ఏ విధంగా చేయాలి, ఇది చాలామంది చాలా అనుమానంతో అడిగేటువంటి క్వశ్చన్. ఎందుకంటే ఎప్పటికైనా మెట్ల నిర్మాణం అనేది నైరుతిలో అంటే దక్షిణము రోడ్డు ఉన్నప్పుడు మనం ఏం చేస్తారంటే మెట్లు ఇలా నైరుతిలో వేసుకుంటారు. నేనేం చెప్తానంటే వీలున్నంత వరకు మనము మెట్లను నైరుతి భాగంలో ఇయ్యకుండా ఉండడం చాలా మంచిది. మనం ఎప్పటికైనా కూడా ఇలా వచ్చినప్పుడు వీలైతే చూడండి, ఇలా మనకు వాయువ్యంలో కానీ ఉత్తర వాయువ్యంలో కానీ లేదా ఇలా తూర్పు ఆగ్నేయంలో కానీ మనము మెట్లు ఇచ్చినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. నేను పదే పదే చెప్తూ ఉంటాను, నైరుతి భాగాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో డిస్టర్బ్ చేయకుండా ఉండడం చాలా మంచిది. మనం నైరుతి భాగంలో మెట్ల నిర్మాణం చేసినట్లయితే ఇక్కడ టాయిలెట్స్ నిర్మాణాలు కానీ ఏవైనా మనం చేసినట్లయితే పూర్తి వాస్తు దోషాలు ఏర్పడతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నైరుతి భాగంలో మెట్లు రాకుండా ఉండడం మంచిది. ఉండవద్దని కాదు కానీ ఉండకుండా ఉండడం. ఎందుకంటే నేను చాలా గృహాలు గమనించినప్పుడు నైరుతి భాగంలో మెట్ల నిర్మాణాలు చేసినటువంటి ఇళ్లలో చాలా కొంచెం చెడు ఫలితాలే ఎక్కువ ఉన్నాయి, మంచి ఫలితాలు ఆశించినంత లేవు. కాబట్టి వీలైనంత వరకు ఆగ్నేయంలో కానీ లేదా వాయువ్యంలో కానీ మనం మెట్ల నిర్మాణం చేసుకున్నట్లయితే బాగుంటుందని నేను తెలియజేస్తూ ఉన్నాను. మనము ఆగ్నేయంలో మెట్ల నిర్మాణం చేసినప్పుడు కూడా నేను చెప్పేది ప్రధాన సూత్రం ఏమంటే మెట్ల కింద టాయిలెట్ నిర్మాణాలు చేసుకోకండి. ఓన్లీ ఒక వాషింగ్ ఏరియాగా మాత్రమే ఒక ట్యాప్ ఏర్పాటు చేసుకొని ఇంటికి అంటుపెట్టి టాయిలెట్ నిర్మాణం కాకుండా ఎట్టి పరిస్థితుల్లో ఒక ట్యాప్ పెట్టి అందుకు మనం వాషింగ్ ఏరియాగా ఒక వాషింగ్ ఏరియాగా మాత్రమే దాన్ని వినియోగించుకుంటే బాగుంటుంది. ఇలా వాయువ్యంలో కూడా ఒక వాషింగ్ ఏరియాగా మాత్రమే వినియోగించుకోండి, ఎట్టి పరిస్థితుల్లో టాయిలెట్ నిర్మాణాలు చేయకండి.
కాబట్టి ఈ విధంగా ప్రధాన ద్వారాలు కానీ, మనం విండోస్ కానీ, ఇలాంటి విండోస్ కానీ, ప్రధాన ద్వారాలు కానీ, అదేవిధంగా మనము మెట్లు కానీ ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నట్లయితే, సెప్టిక్ ట్యాంకులు కానీ, అదేవిధంగా బోర్వెల్ కానీ, బోర్ పాయింట్లు కానీ మనం ఈ విధంగా ఒక దక్షిణ రోడ్డు గల ఇంటికి ఏర్పాటు చేసుకున్నట్లయితే ఈ ఇల్లు ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఎటువంటి వాస్తు దోషాలు లేకుండా మనం ఖచ్చితంగా ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటే ఆ ఇంట్లో ధనాభివృద్ధి కానీ, ఆరోగ్యానికి కానీ ఎటువంటి లోటు లేకుండా మీ కుటుంబాలు బాగుంటాయని ఖచ్చితంగా. ఒకవేళ మీరు ఇదివరకే ఏదైనా ఉన్నట్లయితే ఉత్తర ఖాళీ స్థలం కంపల్సరీ ఎక్కువ పెట్టుకోవాలా, తూర్పు ఖాళీ స్థలం ఎక్కువ విడిచి మనము దక్షిణ ద్వారానికి మనము ప్రాముఖ్యత ఇచ్చినట్లయితే ఆ ఇల్లు బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో దక్షిణ ద్వారం అని భయపడవలసిన అవసరం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఈ రెమెడీస్ కనుక మనం పాటించి ఇల్లు కనుక నిర్మించుకున్నట్లయితే అన్ని విధాలుగా బాగుంటుందని నేను తెలియజేస్తున్నాను. నా పేరు స్వామి వెంకటేష్, నేను ఒక వాస్తు అడ్వైజర్ని. నేను జమ్మలమడుగు లేదా ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలకే కాకుండా ఇతర ప్రాంతాలకు కూడా నేను వాస్తు విజిట్కు వెళ్ళడం జరుగుతూ ఉంది. మీకు మీ ఎవరికైనా సరే నా వాస్తు విజిట్ అవసరమైతే నా ఈ క్రింది నెంబరు వాట్సాప్ నెంబరు ద్వారా నన్ను సంప్రదించండి. మెసేజ్ రూపం నేను వీలు చూసుకొని మీ వద్దకు రావడం జరుగుతుంది. నా పేరు స్వామి వెంకటేష్ వాస్తు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధుమిత్రులకు షేర్ చేసి లైక్ చేయండి. నమస్కారం.